హాయ్, హలో, నమస్తే. నేను మీ తులసి సూరిశెట్టి. నేను మీకు ఇవాళ చూపించబోయే వీడియో ఏమిటంటే, హైదరాబాద్లో ఉన్నటువంటి సికింద్రాబాద్లో ఉన్న తిరుమలగిరిలో ఉన్నటువంటి గౌరీ కమ్యూనిటీకి చెందిన భవనం ఇది. మన గౌరీ కమ్యూనిటీకి చెందినటువంటి గౌర కమ్యూనిటీలో ఉన్నటువంటి పెద్దలు శ్రీ మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారు, తర్వాత దాడి వీరభద్రరావు గారు, ఇటువంటి చాలా పెద్ద చాలా మంది, నాకు తెలిసింది లిమిటెడ్గా త్రీ ఫోర్ నేమ్స్ మాత్రమే. చాలామంది పెద్ద మందులు పెద్ద మనుషులు ఆ యొక్క ఒక గొప్ప ఆలోచనతో దాతల సహాయంతో gowri bhavanam నిర్మించడం అయితే జరిగింది. హైదరాబాద్లో సికింద్రాబాద్లో ఉన్న తిరుమలగిరి అనే నగరంలో ఈ gowri bhavanam అనే కమ్యూనిటీ హాల్ని నిర్మించడం జరిగిందనమాట. అయితే దీని గురించి ఎంత ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, మన గౌరీ కమ్యూనిటీకి చెందిన వారు ఎవరైనా ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ, ఆంధ్ర నుంచి ముఖ్యంగా అప్పటికి అది వేరుపడలేదు అనుకుంటాను నాకు తెలిసి, వేరుపడిందో లేదో తెలియదు నాకు, పెద్దగా ఐడియా లేదు. రెండు వేల ఏడులో నిర్మించడం జరిగిందని తెలిసింది అది బిల్డింగ్. ఆంధ్ర నుంచి ఎవరైనా పిల్లలు చదువుకోవడానికి చదువు చదువు నిమిత్తం ఏదైనా అవసరాలు కాలేజీల పనుల మీద కానీ, ఎగ్జామ్స్ పని మీద కానీ, వ్యాపార నిమిత్తంగా వ్యాపారస్తులు కానీ, ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యం నిమిత్తం పెద్ద పెద్ద హాస్పిటల్స్, పెద్ద పెద్ద సే అనగా ఆంధ్ర నుంచి వెళ్ళినటువంటి వారు ఎవరైనా ఆరోగ్యం నిమిత్తం హైదరాబాద్లో ఏదైనా హాస్పిటల్లో చూపించుకునే నిమిత్తం వెళ్ళి ఒక రాత్రి స్టే చేయాలంటే ఎక్కడైనా సరే చాలా ఎక్కువ డబ్బులు, ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుతుంది. కాబట్టి మనకి సదు అన్ని రకాలుగా సదుపాయంగా ఉండేలాగా మంచి సదుద్దేశంతో చాలామంది పెద్దలు సహృదయంతో మంచి చాలా మంచి ఆలోచన చేశారండి. చాలా మంచి ఆలోచన చేసి హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్లో తిరుమలగిరిలో గౌరీ కమ్యూనిటీ హాల్ అనే దాన్ని నిర్మించడం జరిగింది. దీంట్లో పది రూమ్స్ ఉంటాయండి. అందులో ఐదు అటాచ్డ్ బాత్రూమ్స్తో, ఐదు మామూలుగా వారికి సెపరేట్గా బయట వేరేగా బాత్రూమ్స్ అన్ని సకల సదుపాయాలతో అది నిర్మించడం జరిగిందనమాట. దీంట్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, విహారయాత్రలకు కానీ వ్యాపార నిమిత్తంగా కానీ వెళ్ళిన వారు నామమాత్ర రుసుముగా పర్ డేకి టూ త్రీ హండ్రెడ్ కానీ పే పే చేయాల్సి ఉంటుంది. అదే కనుక హెల్త్ నిమిత్తం హాస్పిటల్ పని మీద వెళ్ళిన వారు ఒకటి రెండు రోజులు కావచ్చు, ఒకటి రెండు నెలలు కావచ్చు, అక్కడ ఫ్రీగానే స్టే చేయవచ్చు. చాలా చక్కటి ఆలోచన కదండి, చాలా చక్కటి నిర్ణయం కూడాను. ఇటువంటి కమ్యూనిటీ హాల్ని నిర్మించి అందరికీ అందుబాటులో ఉంచినటువంటి మన పెద్దలకి ముందుగా ఇటువంటి ఒక చక్కటి ఆలోచన చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి నా ప్రణామాలండి, ప్రణామాలు. ఎందుకంటే నేను లాస్ట్ వీక్ వెళ్ళానండి. లాస్ట్ వీక్ అంటే బిఫోర్ లాస్ట్ వీక్ జూన్ పన్నెండో తారీఖున వెళ్ళడం జరిగింది లాస్ట్ టైం. ఇప్పటికీ నేను నాలుగు సార్లు వెళ్ళానండి. నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల హైదరాబాద్లో కిమ్స్ హాస్పిటల్కి, సికింద్రాబాద్లో ఉన్న కిమ్స్ హాస్పిటల్కి తరచుగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వెళ్ళినప్పుడు నాకు ఒకటి రెండు రోజులు హాస్పిటల్ తాలూకా పని ఉంటుంది. అటువంటప్పుడు నేను కమ్యూనిటీ హాల్లోనే ఉండడం జరుగుతుంది. అక్కడ ఎంతో సౌకర్యంగాను చాలా మంచి ఫెసిలిటీస్తో ఉంది. మన గవర కమ్యూనిటీకి సంబంధించిన వారు ఎవరైనా ఉన్నట్టయితే, ఎవరికైనా అవసరం ఉన్నట్టయితే దాన్ని వినియోగించుకోవాల్సిందా కోరుకుంటున్నాను. ఏమండి, నేను మరొకసారి మన పెద్దలందరికీ, ఆ గౌరీ భవనాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏండి, నేను ఈసారితో వెళ్ళడం నాలుగు సార్లు అయిందండి. నాలుగు సార్లు కూడా నేను అక్కడికి వెళ్ళి ఫ్రీగానే స్టే చేసి వస్తున్నానండి. టూ త్రీ డేస్ ఫ్రీగానే హెల్త్ విషయంగా వెళ్ళి నేను ఉంటున్నాను. కానీ మన గౌ గవర కమ్యూనిటీకి సంబంధించిన వారికి అనకాపల్లిలోనే కావచ్చు, ఇంకా పై ఊళ్ళో ఆంధ్రాలో ఉన్న వారందరికీ ఈ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను ఏదో తప్పుగా మాట్లాడితే పెద్దలు మన్నించాలి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మాత్రం చేస్తున్నా చెప్తున్నానండి. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూస్తే మీకు కనుక అర్థమవుతుందండి.
వైజాగ్ అనకాపల్లి రెండు దగ్గరలో ఉంటాడు. ఆరు వైజాగ్.
సత్యనారాయణ
డిస్ప్లే సైడ్ ఉందా?
వైస్ ప్రెసిడెంటా?
అదే మొత్తం బాడీ పెట్టేయండి, మొత్తం బాడీ పెట్టేయండి.
అధ్యక్ష ప్రెసిడెంటా?
ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఉంటారు, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ ఉంటారు, క్యాషియర్ క్యాషియర్ జాయింట్ సెక్రటరీ ఉంటారు, మెంబర్లు ఒక ఐదు ఆరు ఉంటారు.
ఉమ్. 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 ఇంకా మొత్తం మీద ఐదుగురే.
మొత్తం ఐదు ఐదుంటి పేరు దాకా ఇంకేయండి.
ఐదుగురే.
వాడు డాక్టర్లు అయితే డాక్టర్ పెట్టండి, ఫోన్ నెంబర్తో సైతం పెట్టేయండి.
ఆ, సరే.
వీడియో తీస్తున్నా.
ఇది ప్రమాణ స్వీకారం రేపు అవుతుందో, ఇప్పుడు ఎల్లుండో, మరి ఎప్పుడు పెట్టుకుంటారో తెలియదు.
ఓకే,
వీళ్ళకి ఎలక్షన్లు అయినాయి కదా సార్.
అసలు ఇప్పుడు ఎవరు వచ్చారు?
ఆ. ఉమ్. పేరు కృష్ణ, ఒక ఆయన పేరు అమ్మ ఇంటి పేరు ఏంటి? అది ఒక గుర్తు లేదు.
సరే, ఆ బాడీ పేరు మొత్తం రాసుకొని నాకు వాట్సాప్ పెట్టండి.
ఉమ్.
అనకంలో కొంతమంది చెప్పాలి అంటే మా వాట్సాప్
ఉమ్. ఆ. ఆ, అనకాపల్లి కావచ్చు. నెక్స్ట్ అనకాపల్లిలో వచ్చారు కదా అందరూ.
వస్తారు. ఈ ఈ గ్రూప్ దానికి అది మళ్ళీ వాట్సాప్లో పెడతాను. అంటే పేరు మొత్తం రాసి.
సరే.
హాయ్, నమస్తే అండి భాస్కర్రావు గారు, బాగున్నారండి?
నమస్కారం అండి. బాగున్నాం.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారండి మీరు ఇక్కడ?
పదిహేడు సంవత్సరాలు అండి.
పదిహేడు సంవత్సరాలు. మంచిగా ఉందండి ఇక్కడ మీకంతా?
బాగున్నదండి.
సంతోషం అండి. మీ తాలూకా సేవలు కూడా మాకు సంతృప్తినిచ్చాయి. మేము హ్యాపీగా ఉంటున్నాం. వస్తున్నప్పుడల్లా మాకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది ఇక్కడ.
మంచిదండి.
మీ మంచి మనసు కూడా మాకు ఎంతో నచ్చిందనమాట.
మంచిదండి.
ఈ విషయాన్ని మేము పది మందితో పంచుకుంటాం.
Thank you అండి.
మీ సేవలు మాకు ఎప్పుడూ దొరకాలని, మీరు హ్యాపీగా ఉండాలని ఆశిస్తున్నాం.
చాలా సంతోషం అండి.
Thank you.